జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం Kodanda Ramar temple. Left side arrow mark చూస్తుంది, అదే మనం టెంపుల్కి వెళ్ళే దారి. రైట్ సైడ్ ఉన్నది అరుచాన్ములై అనేది మన ధనుష్కోడికి వెళ్ళే దారి. దానికన్నా ముందే మనం లెఫ్ట్ సైడ్లో కోదండరామ స్వామి టెంపుల్ దర్శించుకొని వెళ్ళాలి. అదే మన శ్రీరాముడి వారి ఆలయం. ఇప్పుడైతే చూస్తురుగా ఇదే మన మెయిన్ ఎంట్రన్స్. గుడి దగ్గరికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది మన సముద్రం పక్కన, అక్కడనే టెంపుల్ ఉంటుంది. ఎటు సైడ్ చూసినా మొత్తం వాటరే ఉంటుంది. వాటర్ మధ్యన ఒక రోడ్డు టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. అదేగా మీకు దగ్గరికి వెళ్ళి మొత్తం జూమ్ చేసి చూపిస్తాను నేను టెంపుల్ బయట ఎట్లా ఉంది, అక్కడ స్పెషాలిటీ ఏంది అనేది. ఇప్పుడైతే చూస్తురుగా మొత్తం ఎటు చూసినా వాటర్, దాని మధ్యన రోడ్ ఉంటుంది టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. నేనైతే గుడిని ఇంకా జూమ్ చేసి చూపిస్తాను మీకు కొంచెం ముందరికి వెళ్ళగానే. ఇక్కడైతే కనిపిస్తుందిగా, ఇక్కడ కనిపిస్తుంది అదే మన శ్రీరాముడి వారాలయం, అదే కోదండరామ టెంపుల్. నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళి అయితే వీడియో అయితే చూపిస్తాను. ఇదే ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి వచ్చినాం. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అదే టెంపుల్. ఇటు సైడ్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అది మన శ్రీరాముడు శ్రీలంకకు వెళ్ళడానికి వంతెన కట్టిన జై శ్రీరామ్ అనే రాయి ఉంటదిగా, అది వాటర్లో వేసినా కూడా తేలుతా అని చెప్పారు. అలాంటి రాయి అక్కడ ఒకటి ఉందంట. మనం అక్కడికి వెళ్ళి అయితే నేను చూపిస్తాను. అయితే చూడండి లాస్ట్ దాకా. ఇదే నేను ఎంతసేపు చెప్పినాగా ఇదే గ్రీన్ కలర్ మ్యాట్ మధ్యన పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకొని ఇక్కడికైతే లోపలికి అలో చేస్తారు. టోకా పర్ పర్సన్ టికెట్ తీసుకుంటేనే అలో చేస్తారు, లేకుంటే లోపలికైతే చూడడానికి అలో ఉండదు. అక్కడైతే నేను ముందరికి వెళ్ళి నేను చూపిస్తాను రాయి ఎలా ఉందో అనేది. మీరైతే చూడండి, ఇట్లా అందరు లైన్ కట్టి పోవాలి. అట్లనే మేము కూడా లైన్ కట్టి వెళ్ళినాము. ఇక్కడ మట్టితోటి చేసిన శివుడి విగ్రహం ఉంటది. అంటే ఇట్లా పూజించి శ్రీలంకకి వెళ్ళడానికి శివుని విగ్రహం చేసి అప్పుడు దర్శించుకొని వెళ్ళింటారు. అలాంటిది ఒకటి ఇక్కడ
అలా తయారు చేసి పెట్టింటారు మన కోసం చూడడానికి. ఇప్పుడైతే ఆడ చూస్తురుగా తల మీద రాయి పెట్టుకుంటుండు, అదే రాయి నేను చెప్పిన.
వాటర్లో వేసినా కూడా రాయి మునగదు. అందుకోసమే దానికి ఉన్న ప్రత్యేకత. అందుకోసమే అందరూ ట్వంటీ రూపీస్ మరీ ఇచ్చి అక్కడికి వెళ్తారు. సో మీరైతే వీడియో అయితే చూడండి, కనిపిస్తుంది లాస్ట్ దాకా. వాటర్లో రాయి వేసినా కూడా తేలుతూనే ఉంటుంది. నేనైతే దగ్గరకు పోయి చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూస్తారు ఈ పాప కూడా చాలా భయపడుతుంది రాయి ఎంత పెద్దగా ఉందని. కానీ రాయి అయితే అంత వెయిట్ ఏమి ఉండదు, మనం నార్మల్గా జస్ట్ ఒక తలపైన పెట్టుకున్నట్టే ఉంటది, అంత వెయిట్ ఏమి ఉండదు. మీరైతే వీడియో అయితే చూడండి లాస్ట్ దాకా. అక్కడ చూస్తారుగా వాటర్లో రాయి వేసినా కూడా మునిగిన ముంచినా కూడా అది పైకే తేలుతుంటది, రాయి మునగదు లోపలికి. ప్రతి ఒక్కరికి వాళ్ళు అట్లా రాయి అందిస్తారు. వాళ్ళ వాళ్ళైనా పెట్ తలపైన పెట్టుకుంటారు. మనమై మనం వాటర్లో ముంచి తీసుకొని తలపైన పెట్టుకొని జై శ్రీరామ్ అని కూడా వేయచ్చు, ఏం కాదు. వాళ్ళు అక్కడ రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టరు, ఇట్లా ఉండు అట్లా ఉండు అని. మన ఫోన్ కూడా అలా ఉంటుంది. వాళ్ళు కూడా వీడియో వీడియో కావాలంటే మనం వాళ్ళకి ఫోన్ ఇచ్చి మరీ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక్క పర్సన్ వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుందిగా, ఇట్లా వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు మనకి వీడియో తీస్తారు. లేదా మన ఫ్రెండ్స్ సర్కిల్ వెళ్ళినప్పుడు మనమైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే లైన్ అయితే కట్టిరుగా, ఇంకా లైన్ చాలా పెద్దగా ఉంటుంది బయట. ఒక్కొక్కరు మ్యాక్సిమం తీసుకోవడానికి time three four three four minutes అవుతుంది. అంటే వాళ్ళు కొంచెం మొక్కి అది చేసేసరికి టైం పడుతుంది కాబట్టి కొద్దిగా లైన్ పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూస్తారుగా వీళ్ళందరూ మన వాళ్ళే. ప్రతి ఒక్కరు వీడియో తీసినా, ఎందుకంటే వాళ్ళకు ఒక లైఫ్ లాంగ్ మెమొరీ ఉండడానికి. అలా ఎందుకంటే అంత దూరం లాంగ్ వెళ్ళినాక ఒక మెమొరీ కూడా లేకుంటే మంచిగా ఉండదు.
సో మీరు కూడా అట్లా అంత లాంగ్ వెళ్ళినాక వీడియో అయితే తప్పనిసరిగా తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కదా, ఒకటేసారి వెళ్తాం కాబట్టి వీడియో ఉంటే లైఫ్ లాంగ్ ఒక మెమొరీ లాగా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇక్కడైతే మనమే కనిపిస్తుంది. వాటర్లో రాయి వేసినా కూడా మునగదు. మనమైతే జై శ్రీరామ్ అని మొక్కి వెళ్తాం. ప్రతి ఒక్కరు ఇట్లయితే వీడియో తీసుకోండి, ఇలాంటి ఛాన్స్ మాత్రం మిస్ చేసుకోకండి. ఎందుకంటే దానికి ఉన్న ప్రత్యేకత అదే. ఎన్నో తరాల నుంచి వచ్చిన విషయాలు మనం తెలుసుకున్నాం కాబట్టి మనం కూడా వెళ్ళినాం. ఇక్కడ చూస్తారు కదా, మొక్కిన తర్వాత ఇక్కడైతే మన వాళ్ళు వాటర్లో ఫోటోలు దిగడానికి అయితే ఇట్లా ఉన్నారు. మొత్తం ఎటు చూసినా సముద్రమే ఉంటుంది. ఇట్లా సముద్రం మధ్యన గ్రీన్ మ్యాట్ వేసుకుని ఇట్లా ఉంటారు. ఇక్కడ చూస్తారు అక్కడ కనిపిస్తుంది అదే టెంపుల్ వ్యూ. ఆ నుంచి ఇటు సైడ్ వస్తే ఇక్కడ ఉంటుంది వాటర్ మధ్యలో ఇది మ్యాట్, గ్రీన్ కలర్ మ్యాట్ వేసి అక్కడ మధ్యలో పర్ పర్సన్ ట్వంటీ రూపీస్ తీసుకుని అట్లా పెడతారు. ఇక్కడ మన గ్యాంగ్ అయితే ఇంకా ఫోటోలు దిగడానికి దూరం వచ్చినాక ఇంకా ఇవన్నీ కామన్ ఇట్లా ఉంటాయి మన వాళ్ళతోటి. ఇక్కడైతే చూస్తారుగా అదే మనం ఇంతసేపు రాయి తలపైన పెట్టుకున్నాంగా అదే ఆ గ్రీన్ మ్యాట్ మధ్యలో ఒక చిన్న వెల్లు లాంటిది, అంటే ఒక హౌజు లాంటిది పెట్టి దాంట్లో రాయి రాయి పెట్టింటారు. Per person twenty rupees ticket తీసుకొని లోపలికి కలుస్తారు. ఇక్కడ చూస్తారుగా మన శ్రీరాముడు వారధి రామసేతు కట్టినది దాంట్లో చూపిస్తారు ఆ బోర్డులో. అదే ఇక్కడ ఉన్న ప్రత్యేకత. ఇదే మన కోదండరామ టెంపుల్. ఇంక ఇక్కడైతే వీళ్ళైతే ఫోటోలు దిగురు. ఎటు చూసినా మొత్తం మూసుకొని ఉంటారు. వాటర్ వాటర్ మధ్యన అది వేసి అట్లా పెట్టింటారు మనకు చూపించడానికి. అట్లా పెట్టడం కూడా మనకు కూడా ఒక బెనిఫిటే, ఎందుకంటే అంత దూరం వెళ్ళినాక చూ చూడలే అని బాధపడకుండా అట్లా వేయడం కూడా మనకు కూడా బెనిఫిట్ అనిపిస్తుంది. ఇప్పుడైతే చూసిరుగా మొత్తం ఎటు చూసినా ఎటు చూసినా సముద్రం ఉంటుంది. సముద్రాన మధ్యన టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ కూడా ఒకటే రోడ్ ఉంటుంది. ఆ రోడ్డు ద్వారా వస్తేనే మనం ఈ టెంపుల్ దగ్గరికి రీచ్ అవుతాం. మీరు అయితే టెంపుల్ దగ్గర అయితే లొకేషన్ అయితే ఇట్లా ఉంటుంది, మీరు చూస్తురుగా. టెంపుల్ లోపల వీడియో తీయలే, ఎందుకంటే ఫోన్స్ not allowed అన్నందుకు ఫో వీడియో అయితే తీయలే. అందుకే బయట ఉన్న లొకేషన్ వ్యూ మొత్తం ఒకటే చూపించిన. సముద్రం పక్కన ఉంటుంది ఇట్లా.
ఇదే మన శ్రీరామ కోదండరామ మందిర్. ఇదే నేను ఇప్పుడు చెప్పిన స్టార్టింగ్ పాయింట్ లెఫ్ట్ సైడ్ ఉంటాను, అదే ఇక్కడ టెంపుల్. ఇది ఇక్కడైతే టెంపుల్ అయితే చూడడానికి అయితే మస్తు ఉంటుంది. మీరైతే వెళ్ళినప్పుడు పక్కా మిస్ కాకండి. ధనుష్కోడి వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇక్కడ చూస్తారు ఇదే టెంపుల్ బయట ఉన్న లొకేషన్. ఇట్లా పార్కింగ్ చేసి టెంపుల్కి దర్శనం చేసుకుని ఇట్లా ఈ రూట్ సైడ్ కింద సైడ్ వెళ్తే అక్కడ నేను రాయి ఎత్తుకుని చూపేలే అది అట్లా ఉంటుంది. పార్కింగ్ చేయడానికి కూడా వెహికల్స్కి చాలా ఇబ్బంది ఉంటుంది ఇటు సైడ్, ఎందుకంటే ఎక్కువ ప్లేసెస్ ఉంటుంది. ఎందుకంటే ఎటు చూసినా సముద్రమే, సముద్రం మధ్యాహ్న టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ సైడు ఇటు సైడ్ రాయి లేపడ రాయి నెత్తిపైన పెట్టుకొని చూపించడానికి అట్లా అది ఏర్పాటు చేసినది. ఇదే మన Srirama Mandir temple view.
Thank you for watching the video. Please subscribe the YouTube channel. Wait for the next videos.